ఈరోజు ఈ ఫంక్షన్ రావడం చాలా ఆనందంగా ఉంది. మారుతి అన్న పిలుపు మేరకు అండ్ మా rajtarun చాలా సినిమాలు చేస్తున్నాం రాజ్ తరుణ్తో. సో మీ అందరినీ ఆశీర్వదించడానికి వచ్చాను నేను. తప్పకుండా ఈ సినిమా మంచి సక్సెస్ కొట్టాలి. మా రాజ్ తరుణ్కి ఉన్న సమస్యలన్నీ పోయి ఈ సినిమా హిట్తో ఒక కొత్త జీవితం స్టార్ట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం బ్రదర్. God bless you. అలాగే మారుతి అన్న ఒక టైటిల్ పెట్టాడు ఈ సినిమాకి, ఇప్పుడే చెప్పాడన్న, భలే భలే మగాడు తర్వాత మళ్ళీ ఆ భలే జాయిన్ చేసి భలే ఉన్నాడు పెట్టాను తమ్ముడు అన్నాడు. తమ్ముడు తప్పకుండా నీకు భలే భలే మగాడు లాగా ఈ సినిమా హిట్ అవుద్ది. చాలా కాన్సెప్ట్, చాలా మంచి కాన్సెప్ట్. ఈ సినిమా ప్రొడ్యూసర్ కిరణ్ గారికి welcome sir. Telugu cinema ఇండస్ట్రీకి ఒక మంచి సినిమాతో మీరు ఇంట్రడ్యూస్ అవుతున్నారు. తప్పకుండా మరిన్ని మంచి సినిమాలు తీయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ సినిమా మ్యూజిక్ డైరెక్టర్ శేఖర్ చంద్ర గారికి ప్లస్ డైరెక్టర్ శివసాయి వర్ధన్ గారికి ఆల్ the best చెప్తున్నాను. Thank you, thank you so much. Bhale Unnade ఈ 13th థియేటర్కి రండి, చూడండి, భలే భలేగా ఎంజాయ్ చేయండి.
ఈ సినిమా ఇంత బాగా రావడానికి మెయిన్ కారణం మారుతి గారే. పాయింట్ ఆయన చెప్పి వెరైటీగా ఉంటుంది చేస్తా అని శివసాయి గారికి చెప్పారు. శివసాయి చాలా అద్భుతంగా కథ కానీ మాటలు కానీ మేకింగ్ కానీ చాలా రాజ్ తరుణ్ని ఫస్ట్ సినిమా లాగా చాలా ఫ్రెష్గా ఉన్నారు ఈ సినిమాలో. ట్రైలర్ చూడగానే నాకు ఇద్దరు ఓటీటీ ప్లాట్ఫామ్ నుంచి ఫోన్ చేశారు, సార్ ఈ సినిమా మేము కొనుక్కుంటామని. నేను మారుతి గారికి ఫోన్ చేస్తే ఆల్రెడీ అమ్మేశానని చెప్పారు. ఒక ట్రైలర్కే అంత రెస్పాన్స్ వచ్చింది. చాలా చూడగానే ఒక మంచి సినిమా వస్తుంది, మంచి కామెడీ ఎంటర్టైన్మెంట్తో వస్తుంది అనిపిస్తుంది. సాయి, మీరు చాలా పెద్ద డైరెక్టర్ అవుతారు, wish all the best. Maruthi గారు ఇటువంటి టాలెంట్ చాలామందిని ఇండస్ట్రీలో ఆయన వేరే పెద్ద సినిమాలు చేస్తున్నా కొత్త టెక్నీషియన్ని ఆదరించి ఇండస్ట్రీని పచ్చగా ఉండేలా చేస్తున్నారు. Thank you very much Maruthi గారు. మీ ద్వారా వచ్చిన వాళ్ళు ఎంతోమంది ఇక్కడ సక్సెస్ అయ్యారు. వికే గణేషన్ గారు, welcome to Telugu. You are very busy. మీరు ఏం మాట్లాడినా కామెడీనే, అది అద్భుతంగా ఉంది. అలాగే all the best Raj, heroine గారు all the best, Shekhar Chandra all the best, Abhinay గారు, అభిరామి గారు సారీ, మీరు, నేను మీ ఫ్యాను. మీరు తమిళ్లో చాలా సినిమాలు చేశారు, అలాగే తెలుగులో కూడా చాలా బిజీగా చాలా పెద్ద సినిమాలు చేయాలని ఆశిస్తున్నాను. కిరణ్ గారు, wish you all the best, super success అవ్వాలి, ఇటువంటి మంచి సినిమాలు చాలా తీయాలని కోరుకుంటున్నాను.
One most important thing I tell you. So నేను చెప్పా కదా సినిమా చూసిన తర్వాత నేనే చీరలో బాగున్నా అంటారని. ఆ రోజు నేను రెడీ అవ్వడానికి నేను పడిన కష్టం తర్వాత ఎవరన్నా సరే, any woman if she takes time to get ready, I will not mind at all. Take as long as you want. I will understand from the bottom of my heart. నమస్కారం.
సో అది మాత్రం నేను చెప్పగలను.
సూపర్, thank you అండి మా కష్టాలు అర్థం చేసుకున్నందుకు. ఫైనల్
కష్టాలు అర్థం చేసుకోవడం కాదండి, ప్రాక్టికాలిటీ అర్థం చేసుకున్నా.
of course, yes. So మరి ఇప్పుడు ఒక్కసారి మీరు నేర్చుకున్న ఈ సినిమా కోసం నేర్చుకున్న కళని మాకు ప్రదర్శించవలసిందిగా కోరుకుంటున్నాం.
ఏమన్నా మళ్ళీ చెప్తున్నా, నాకు అంత కళ రాదండి, మా డైరెక్టర్వే కళ్ళన్నీ.
ఆయన కూడా ఉన్నారు.
చీర కట్టాలన్నా తీయాలన్నా ఆయనే.
I start with reverse engineering అండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక సినిమాని రాయడం, ఒక సినిమాని తీయడం అండ్ ఒక సినిమాని ప్రమోట్ చేయడము, అది అన్ని డిఫరెంట్ భాగాలు. ఫస్ట్ నేను ప్రీ రిలీజ్, I mean మా టీజర్ లాంచ్ అప్పుడే చెప్పాను, ఎవరున్నా ఈ సినిమా ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ ఒక్క పర్సన్ కానీ లేకపోతే ఈ సినిమా లేదు. So none other than Maruthi గారు. ఓకే, we should say అండి, లైక్ డైరెక్టర్ నేను కాకపోతే ఇంకోరు ఉండొచ్చు, ఇంకోరు ఇంకోరు ఉండొచ్చు. ఫస్ట్ ఆద్యుడు అంటారు కదండి. ఓకే, సో ఇప్పుడు మనకి కంప్లీట్ ప్రపంచం అంతా అయిపోతే మళ్ళీ కల్కి వస్తారు కదా, అంటే మరి టూ మచ్ కంపారిజన్ అనుకోవద్దు. మాకు అంటే నా 15 ఏళ్ల కల Bhale Unnade. ఓకే, సో మెట్టు మెట్టు ఎక్కి మెట్టు మెట్టు ఎక్కి లెక్చరర్గా చేసి, నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేసి, టెక్ మహీంద్రాలో ఒక 15 ఇయర్స్ జాబ్ చేసి, చిన్న చిన్న సిరీస్లు చేసుకుంటూ గీతా సుబ్రహ్మణ్యం అనే ఒక సిరీస్తో నాకు ఒక మంచి పేరు తీసుకొచ్చింది. So first thank you so much sir, I bow to you seriously. నన్ను రికగ్నైజ్ చేసి ఒక సినిమా చేద్దాం రా అని చెప్పి నా చేత Bhale Unnade అనే సినిమా చేపించినందుకు thank you, thank you so much sir. And Kiran గారు, నేను నరేషన్ ఇవ్వగానే బాగా ఎంజాయ్ చేసి బాగుంది సార్, మంచి కామెడీ సినిమా తీస్తున్నాం అని చెప్పి సో థరోలీ ఎంకరేజ్ చేశారండి. అండ్ then ఈ సినిమా అంటే నార్మల్గా ఒక స్టోరీ అనుకున్నప్పుడు చాలామందికి నరేషన్ ఇచ్చి ఉంటారు అని అంటారు కదా, ఒకరికే నరేషన్ ఇచ్చాం, ఆ ఒక్కరితోనే చేసామండి, ఆ ఒక్కరు rajtarun.
Next Vijay Ganesh గారు వెళ్ళిపోయారు. మొత్తం ట్రాక్ మొత్తం ఆయనదే ఉంటుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చాలా బాగా కనిపిస్తుంది. మా ఫ్యామిలీ, మా అమ్మగారు వచ్చారు, మా అన్నయ్య అందరూ, మా వైఫ్ అందరూ వచ్చారు. Thank you. ఇంకెవరు మర్చిపోయాను చెప్పండి, సారీ. నెక్స్ట్ ఇంకోటి, అసలు యాక్చువల్లీ డైరెక్టర్ గారు కొత్త ఒకటి, రెండు హీరోయిన్ గారు, మూడు నేను, నాలుగు మన రైటర్, నలుగురు. Number 4 cinema release 13, number 4. ఈరోజు హోటల్కి వెళ్తే రూమ్ అడిగాను, రూమ్ అడిగితే వాళ్ళు 508 ఇచ్చారు, నెంబర్ 4. అమ్మ కొట్టిద్దాం మనం హిట్ అని చెప్పేసి కన్ఫర్మేషన్ అయిపోయాం. సూపర్, మన నా లక్కీ నెంబర్ 4. అలాగనేసి నేను అందరికీ నెంబర్ 4 ఆటోమేటిక్గా కలిసి వచ్చేస్తుంది. దానివల్ల ఫుల్ పాజిటివ్గా ఉన్నాను నేనైతే మాత్రం. Thank you అందరికీ, thank you అండి.
ఈ మూవీ గురించి చెప్పాలంటే I feel like ఇది చాలా కొత్త కాన్సెప్ట్ ఉంది అండ్ స్టోరీ వినగానే నాకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. My character in this movie చాలా బబ్లీగా ఉంది, లైవ్లీగా ఉంది, and I hope she makes all of you laugh on the 13th of September. It's a character very close to my heart. I loved playing Krishna and I think I'll remember her for the rest of my life. So I hope all of you come watch our movie on the 13th of September and enjoy yourselves.
I have to thank all the ADs. Thank you so much. Everyone made me feel so at home. Thank you. And obviously the costume department, Shweta, thank you. You're an amazing friend and an even better costume designer. Thank you. And I think okay, మిమ్మల్ని బోర్ చేయాలని లేదు ఇప్పుడు. <laughs> Thank you so much. I just hope all of you bless us and give us a lot of love. లాస్ట్కి నేను ఒక్కటే చెప్తా, మీరంటే నాకు పిచ్చి. I love you, I love you, I love you. Thank you.
Encourage చేస్తేనే ఒక కొత్త టీం ఇది ఉంటుంది. ఎందుకంటే నాలాంటోడు ఎవడో ఒకళ్ళు యాక్చువల్గా ఇలాంటి టీంని కొంచెం ముందుకు పంపిస్తూ ఉంటే డెఫినెట్గా మీరు నేను ఈ రోజులలో ఎలా వచ్చానో అట్లా ఈ టీం కూడా రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన నా ఫ్రెండ్స్ అందరూ, స్వామి గారు కానీ, అట్లే సుబ్బు గారు, విజయ్ గారు, ప్రొడ్యూసర్ విజయ్ గారు, ఇట్లా ప్రవీణ్, పేరు పేరున ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks. ఈ సినిమా ఇంకా చూడండి, రేపు ప్రీమియర్ పెడుతున్నారు. ఉందా? ఉందా? ఓకే, ఉందంట. నాకు కూడా చెప్పలేదు, ఎందుకంటే నేను చాలా షూటింగ్లో చాలా బిజీగా ఉన్నాను, అందుకని యాక్చువల్గా వీళ్ళే చేస్తున్నారు. రేపు ప్రీమియర్స్ ఉంటే అట్లాగే ఎల్లుండ సినిమా రిలీజ్ అవుతుంది 13th. ఫ్యామిలీస్తో వెళ్ళి చూడండి. పాపం రాజు, పాపం రాజేం కాదు, అంటే సినిమాల్లో ఎన్ని ట్విస్టులు ఉన్నాయో నిజ జీవితంలో కూడా అన్నీ ఉన్నాయి. అన్నీ క్యారీ చేయకుండా సినిమాని ప్రొఫెషనల్గా కష్టపడి చేసినందుకు టీం అందరిని ఎంకరేజ్ చేయండి. Thank you, thank you so much, thanks everyone.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.